గెలుపే లక్ష్యంగా ప్రచారంతో దూసుకుపోతున్న వెలటూరు బీఆర్ఎస్ అభ్యర్థి అశోక్. వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం వెలటూరు గ్రామ బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి అశోక్ ఉంగరం గుర్తుతో ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నాడు. గ్రామంలో ప్రజలను ప్రత్యక్షంగా కలుస్తూ, ఇంటింటికి తిరుగుతూ ప్రజలను కలుసుకుంటూ ఆశీర్వదించండి, గ్రామాభివృద్ధి ప్రధాన లక్ష్యమని అశోక్ ప్రజల్లో విశ్వాసం పెంచుతున్నారు. ఇంటింటికి తిరుగుతూ ప్రజలను కలుసుకోవడం వల్ల మంచి స్పందన లభిస్తుందని, గ్రామ ప్రజల ఆశీస్సులతో విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ రఘుపతి రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పినా పాండి.
ఇగోమ్మా,
మీరందరూ ఈడనే ఉన్నారా? పోలేదా పట్నం?
ఇంకా మేము మొత్తం ఊరిని ఇంకా బాగుపరిచేదాకా మేము ఆడుకోము.
ఈ పేపర్ ఇస్తారు, ఈ పేపర్ ఇస్తారు.
ఇగో ఉంగరం గుర్తు, ఈ కలర్ పేపర్ ఉంటుంది చూడు, ఎర్ర కలర్ పేపర్ ఫస్ట్ వేయాలి ఉంగరం గుర్తుకి.
దీంట్లోనేమో ఇది ఫస్ట్ ఉంగరం గుర్తు, ఎర్ర ఎర్ర కలర్ పేపర్, తెల్ల దాంట్లోనేమో సరేనమ్మా?
ఒకటో నెంబరు అదే ఉంటది, ఇట్లా గుద్దేది ఉంటది.
నేను చెప్తాను.
గుద్దేది ఉంటది అవా ఇట్లా.
ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీరు తర్వాత అట్లా ఫ్రీ అవుతారు కదా,
ఉంగరం గుర్తుకే మనం ఓటు.
మా బావ జర మంచిగా కవర్ చేయండి.